నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ హయాంలో ఎగిరెగిరి పడిన నేత. ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన ఆయన పోలవరం తన హయాంలో పూర్తవుతుందని ఎన్నో హామీలు ఇచ్చాడు. తన శాఖపై తప్ప మిగిలిన అన్ని విషయాల్లో కామెంట్లు చేసేవాడు. జగన్ క్యాబినెట్లో విపక్షం మీద అడ్డదిడ్డంగా విరుచుకుపడే నేతల్లో కొడాలి నాని, అనిల్ కుమార్లను ప్రముఖంగా ప్రస్తావించేవారు. ఈ మాజీ ఇరిగేషన్ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ వ్యవహారం ఇప్పుడు వైసీపీలో హాట్ టాపిక్ అవుతుంది. 2008లో అనూహ్యంగా రాజకీయ ప్రవేశం చేసిన అనిల్ కుమార్ యాదవ్ Congress పార్టీ కార్పొరేటర్గా తన ప్రస్థానం ప్రారంభించారు. Congress పార్టీలో కొనసాగుతున్న దశలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించడంతో జగన్తో పాటే వైసీపీలో చేరాడు. 2014లో ఆ పార్టీ తరఫున పోటీ చేసి గెలుపొందారు. 2014లో మొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత 2019 ఎలక్షన్స్లో నారాయణ పైన అత్యధిక మెజార్టీతో గెలుపొంది జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో జలవనరుల శాఖ మంత్రి అయిపోయారు. 2024 ఎన్నికల్లో అనిల్ ఘోరంగా ఓటమి పాలయ్యారు. జగన్కి 11 సీట్లు రావడంతో అనిల్ కూడా మిగతా నేతల మాదిరిగానే సైలెంట్ అయిపోయారు. నోటి దురుసు వల్ల ఓడిపోయారు అంటున్నారని, అదే నిజమైతే సర్దుకుంటామని అనిల్ కుమార్ యాదవ్ చెప్పారు. ఓటమి పాలైనా మూల కూర్చునే పరిస్థితి ఉండదు అన్నారు. జగన్ వెంటే ఉంటామని, ఆయనతోనే నడుస్తామని చెప్పారు. తాజాగా వైసీపీకి భారమైన నాయకుల్ని ఆ పార్టీ అధినేత పక్కన పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా వైసీపీకి నష్టం తెచ్చేలా వ్యవహరించిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను పక్కన పెట్టారనే చర్చ చాలా విస్తృతంగా సాగుతుంది. నెల్లూరు సిటీ నుంచి 2 సార్లు అనిల్ కుమార్ వైసీపీ తరఫున గెలుపొందిన 2024 ఎన్నికల్లో నెల్లూరులో అనిల్ పైన తీవ్ర వ్యతిరేకత ఉందనే కారణంతో నరసరావుపేట పార్లమెంట్ స్థానం నుంచి బరిలో నిలిపారు. లావు కృష్ణదేవరాయలు చేతిలో అనిల్ ఓటమి పాలయ్యారు. TDP అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు చేతిలో ఓటమి చవి చూశాక అనిల్ కుమార్ యాదవ్ కనిపించకుండా పోయారు. నరసరావుపేట ఎంపీగా ఓడిపోతే తన 15 ఏళ్ల రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి రాజకీయ సన్యాసం తీసుకుంటానని నాడు ఒక బహిరంగ సభలో ప్రకటించారు. ఎన్నికలకు ముందు తాను చేసిన సవాలుకు కట్టుబడి ఉంటానని కొన్ని రోజుల ముందే అనుచరుల వద్ద ప్రస్తావించారు అనిల్ కుమార్. వైసీపీ కార్యక్రమాలకు జగన్కు దూరంగా ఉంటూ వస్తున్న అనిల్ కుమార్ యాదవ్ వ్యవహారంపై క్యాడర్ కూడా అసహనంగా ఉంది. ఇటీవల జగన్ని కలిసిన అనిల్ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పైన ఫిర్యాదు చేశారంటున్నారు. ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటూ పార్టీకి నష్టం చేకూర్చేలా వ్యవహరిస్తున్నారని ఇటీవల అనుచరుల వద్ద తన ఆవేశాన్ని వెళ్లబుచ్చారు అనిల్. ఎన్నికలకు 5 నెలల ముందు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్న అనిల్ కాకాని మంత్రి పదవి నుంచి తొలగించిన తర్వాత సర్వేపల్లిలో 60 కార్లతో కాకాని ఇంటి ముందు నుంచి ర్యాలీగా వెళ్లారు అనిల్ కుమార్. ఆ సమయంలోనే మాతో పెట్టుకుంటే రాజకీయాల్లో లేకుండా పోతారని హెచ్చరించారు కాకాని గోవర్ధన్ రెడ్డి. వైసీపీ పాలనలో మంత్రిగా ఎగిరెగిరిపడ్డ అనిల్ కుమార్ యాదవ్ కొంతకాలంగా మౌనంగా ఉండిపోల్చి వచ్చింది. తాజాగా అనిల్ కుమార్కి బుల్లెట్ బాగా దిగిందా, అనిల్ కనిపించటం లేదు అనే టాక్ కూడా వినిపిస్తుంది.
నెల్లూరు నగరం వైసీపీ బాధ్యతల్ని టీచర్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి జగన్ అప్పగించారు. దీంతో ఆయన నెల్లూరు నగరంలో పార్టీ సమావేశాలు నిర్వహిస్తూ వైసీపీ శ్రేణులను యాక్టివ్ చేస్తున్నారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఎక్కడున్నారో ఎవరికీ తెలియని పరిస్థితి. అనిల్ కుమార్కు నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మధ్య సంబంధాలు బాగా లేవని ఒక టాక్ కూడా వినిపిస్తుంది. ఎన్నికల సమయంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు వైసీపీని వీడటంలో అనిల్ కుట్రపూరిత పాత్ర పోషించారనే విమర్శలు కూడా ఉన్నాయి. దీంతో వైసీపీకి తీరని నష్టం చేశారని జగన్కు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో అనిల్తో రాజకీయంగా నష్టమే తప్ప ఎలాంటి ప్రయోజనం లేదని జగన్ దృష్టికి వైసీపీ నాయకులు తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో నెల్లూరు నగర నియోజకవర్గ బాధ్యతల్ని చంద్రశేఖర్ రెడ్డికి అప్పగించడంతో ఆయన చురుగ్గా పనిచేసుకుంటూ పోతున్నారు. అనిల్ స్థానంలో ఎవరైనా మంచిదే అనే భావనలో నెల్లూరు వైసీపీ ఉంది. తాను ఎక్కడికి పారిపోలేదని, తనకు ప్రతిపక్షంలో ఉండడం కొత్త కాదని, గత 10 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్నాం, మళ్లీ ఉంటాం, లోపాలు సరిదిద్దుకుని ముందుకు వెళ్తామంటున్నారు అనిల్ కుమార్ యాదవ్. YSRCP 5 ఏళ్ల పాలనలో మంత్రులుగా పనిచేసిన వారందరినీ ఓటర్లు ఇంటికి సాగనంపారు. ఒక పెదిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రం స్వల్ప ఆధిక్యతతో బయటపడ్డారు. మిగతా అందరూ కూటమి అభ్యర్థుల చేతిలో పరాభవం పొందారు. అధికారం అండతో విచ్చలవిడిగా దోపిడీ, నోటు దురుసు ప్రదర్శించిన మంత్రులకు ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పారు. అనిల్ రాబోయే రోజుల్లో తానేంటో చూపిస్తానంటున్నారని, మంత్రిగా ఉన్నప్పుడే ఆయన ఏం పీకలేకపోయారని TDP శ్రేణులు, నేతలు అయితే ఎద్దేవా చేస్తున్నారు. ఇప్పుడు అనిల్ ఏం చేయగలరని ప్రశ్నిస్తున్నారు. TDP లోకి వెళుతున్న YSRCP కార్పొరేటర్లని TDP లోకి వద్దు, జనసేన పార్టీలోకి వెళ్లమని అనిల్ చెబుతున్నారని TDP నేత రూప్ కుమార్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. YSRCP హయాంలో మంత్రి నారాయణ పైన అక్రమ కేసు పెట్టి ఇబ్బంది పెట్టారని, తాము కక్ష సాధింపులకు పోలేదని ఎక్స్ట్రా ఆర్టిస్టు చెప్పడం విడ్డూరంగా ఉందంటున్నారు రూప్ కుమార్. మంత్రి నారాయణ మీద పెట్టినన్ని కేసులు, వేధింపులు ఎవ్వరి మీద లేవని, అయినా అక్రమ అరెస్టులు, వేధింపులు తట్టుకుని 72,000 మెజార్టీతో నారాయణ విజయం సాధించారని రూప్చంద్ గుర్తు చేశారు. నారాయణ ఎన్ని కష్టాలు వచ్చినా అనిల్ కుమార్ యాదవ్ లాగా భయపడి నియోజకవర్గం నుంచి వెళ్లిపోలేదని సెటైర్లు పేలుస్తున్నారు. అనిల్ కుమార్ యాదవ్ వ్యవహార శైలి నెల్లూరు రాజకీయాల్లో చాలా ఆసక్తి రేపుతుంది. అనిల్ పదే పదే చెప్పే బుల్లెట్ ఆయనకే బాగా దిగిందని, అందుకే యాక్టివ్గా ఉండటం లేదని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.